మహిళలకి ముఖ్యమైన అలర్ట్. ఒంటరి స్త్రీలు తప్పకుండా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు చూస్తున్న ముఖాలే కదా, మనకు తెలిసిన వారే కదా, మనకు దగ్గరలో ఉన్నారు, ఎవరో కొత్త వ్యక్తులతో మనం మాట్లాడటం లేదు కదా అని అజాగ్రత్తగా ఉండకండి. మీకు తెలిసిన వారే మీ ప్రాణాలు తీసేసే అవకాశం ఉంది. ఎవరో కాదు, మీ ఇంటికి రోజు వాటర్ క్యాన్లు తీసుకుని వచ్చే వారైనా, మీ ఇస్త్రీ బట్టలు తీసుకొని వచ్చే వారైనా, మీ ఇంటి వాచ్మ్యాన్ అయినా, లేదా మీ ఇంటి పని మనుషులు అయినా ఎవరైనా కావచ్చు. దయచేసి ఎవరిని నమ్మకండి. చాలా ఎండగా ఉంది, కాస్త నీళ్ళివ్వండి అని అన్నప్పటికీ కనికరం చూపించకండి. ఎందుకంటే హైదరాబాద్ కుషాయిగూడలో నివసించే కమలాదేవి అనే ఈ పెద్దావిడిని దారుణంగా చంపి, ఆమె చనిపోయాక ఆమె మెడ మీద పొట్ట మీద తొక్కుతూ సెల్ఫీ వీడియో తీసుకొని ఆ వీడియోని స్నేహితులకి పంపాడు కుషాయిగూడలో ఉండే ఆవిడ ఇంట్లో అద్దెకు ఉండే సైకో. ఆమెను చంపి పారిపోయాడు. కుషాయిగూడలో మెయిన్ రోడ్డు మీద కమలాదేవికి నాలుగు షాపులు, ఇళ్ళు ఉన్నాయి. ఒక రూమ్లో ఆమె ఉంటూ షాపులు ఇంకో రూమ్ అద్దెకిచ్చింది. షాప్లో పనిచేసే కుర్రాడు ఆ రూమ్లో అద్దెకు ఉంటూ ఈ హత్యకు పాల్పడ్డాడు. చంపేశాక రెండు చేతులని తాళ్లతో కట్టేసి వేలాడతీశాడు. ఆమె ఒంటరిగా ఉంటోందన్న విషయం అతనికి తెలుసు. ఆమెను హత్య చేసినా కాపాడే వాళ్ళెవరూ వచ్చే అవకాశం లేరని ఈ దారుణానికి పాల్పడ్డాడు ఈ నీచుడు. ఆవిడకి అక్కడ ఆస్తులు ఉన్నాయి కానీ కుటుంబ సభ్యులెవరూ లేరు. ఒంటరిగా ఉండే మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి సైకోల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడం చాలా ముఖ్యం. మీ ఇంటికి సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని గమనించగలరు. ఒంటరి మహిళను అప్రమత్తం చేయడానికి ఈ ఫోటోను ఇక్కడ పంచుకోవడం జరిగింది. సైకోలు అడుగడుగునా ఉన్నారు. Be careful. సైకోలు ఎవరో మెడలో బోర్డు వేసుకొని తిరగరు. మేం సైకోలమని చెప్పుకోరు. మీరు ఒంటరిగా ఉన్నారని తెలిస్తే చాలు, మీ దగ్గర బాగా డబ్బు బంగారం ఉందని వారికి అర్థమైతే చాలు, మీ పక్కింటి వాడే సైకో అవుతాడు. మీ వాచ్మ్యాన్ లేదా పాల ప్యాకెట్ తెచ్చేవాడు, మీకు సరుకులు తెచ్చే డెలివరీ బాయ్, మీ లిఫ్ట్ బాయ్, మీ ఇంటిని రిపేర్ చేయడానికి వచ్చే ఎలక్ట్రీషియన్, ప్లంబర్ లేదా మీ డ్రైవర్, మీ మంచినీళ్ళ క్యాన్ వేసేవాడు, ఇలా ఎవరైనా మీ బలహీనత తెలిస్తే తేలికగా మీ ప్రాణాలు తీసేస్తారు. దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటికి ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టుకోండి. ముక్కు మొహం తెలియని ఎవరికీ కూడా మంచినీళ్ళు ఇవ్వకండి. వీలైనంత వరకు ఒంటరిగా జీవితాన్ని గడపకండి. మీ మంచి కోరుకునే ఆత్మీయులు, మీ వ్యక్తిత్వం తెలిసిన వారు, మీకు మంచి చేసే సన్నిహితులు ఉంటే వారితో కలిసి జీవించండి. అంతేకాని ఒంటరిగా సైకోల చేతిలో ప్రాణాలు వదలకండి.